శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత దేవి bagalamukhi. ఓం హ్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. ఇక్కడ సూర్యమంగళానికి వచ్చినటువంటి ఒక ఉత్తరం అంటే లెటర్. ఆ ఉత్తరంలో అడిగినటువంటి ప్రశ్న అది, దానిని చదివినప్పుడు ఆ ప్రశ్న చాలామందికి ఉపయోగపడుతుందనిపించింది. ఆ ఉత్తరానికి సమాధానం. అందుచేత ఇప్పుడు నేను దాని గురించి చెప్పబోతున్నా. ఒక పెద్ద ఆవిడ అడిగింది. ఆవిడ కేరళ నుంచి ఉత్తరం రాసింది. ఆ ఉత్తరం మలయాళంలో ఉంది. ఆవిడందులో ఏం రాసిందంటే, స్వామీజీ, నా బిడ్డ 22 ఏళ్లున్నప్పుడు యాక్సిడెంట్లో అంటే బైక్ యాక్సిడెంట్లో చనిపోయాడు. కానీ అంతకంటే ముందు అతని జాతకాన్ని మేము పలుచోట్ల చూపటం జరిగింది. అప్పుడు అతనికి 85 ఏళ్ల వరకు ఆయుష్ ఉంది అని అందరూ చెప్పడం జరిగిందని రాసింది. 85 ఏళ్ల ఆయుర్దాయం ఉన్నటువంటి వ్యక్తి ఎందుకని 22 ఏళ్లకే యాక్సిడెంట్లో ఎందుకు చనిపోయాడు అలా అని ఉత్తరం రాసింది. దీనికి సమాధానం ఏమిటి అంటే, ఒకటి, మీరు జాతకం సరిగ్గా గణించారో లేదో తెలుసుకోవాలి. పుట్టినప్పటి సమయాన్ని మీరు గనక సరిగ్గా గణించినట్లయితే, అంటే సరైన ఆచార్యునికి చూపించి మీరు జాతకాన్ని గణింపజేసుకున్నట్లయితే, ఇక రెండవది ఆ జాతకమే సరిగ్గా లేకపోతే ఇలాంటివి జరిగి తీరుతాయి. మరో విషయం ఏంటంటే, ఈ జాతకాన్ని మీరు తీసుకెళ్లి చూపించినటువంటి వ్యక్తి సరిగ్గా శాస్త్రాలు పఠించిన వాడై ఉండాలి. నా ఉద్దేశంలో మీరు జాతకాన్ని తీసుకెళ్లి చూపించినటువంటి ఆ జ్యోతిష్యుడు, ఆ ఆచార్యుడు సరిగ్గా చెప్పాలంటే జ్యోతిష శాస్త్రంపై అవగాహన కలిగిన వాడు అయ్యుండడు. ఎందుచేతనంటే ఈ జాతకాన్ని చూసి 85 ఏళ్ల ఆయుష్ ఉన్నటువంటి వ్యక్తికి ఇలాంటి గండం ఉందని ముందే చెప్పుండాలి. లేక అతను చెప్పినా మీరే సరిగ్గా గమనించి ఉండరని నా ఉద్దేశం. నేను చెప్పదలుచుకున్నదేమిటంటే, ఒక వ్యక్తికి అంటే ఒక మనిషికి 120 ఏళ్ల వరకు ఆయుష్ ఉందనుకోండి. అంటే నా ఉద్దేశం జ్యోతిష్ శాస్త్ర ప్రకారం సూర్యుడు, చంద్రుడు, కుజుడు, గురుడు, రాహువు, శని, బుధుడు, కేతువు, శుక్రుడు, ఈ 9 గ్రహాల పీరియడ్ వరకు గనక బతికి ఉంటే సరాసరి 120 సంవత్సరాల వరకు అతను జీవించి ఉండాలి.
ఆ విధంగానే జ్యోతిష్య శాస్త్రం గణిస్తుంది. కానీ ఈ కాలంలో 120 సంవత్సరాలు బ్రతుకుతున్న వారు ఎవరూ లేరు కదా. మహా అయితే ఓ 80 సంవత్సరాలు లేక 85 సంవత్సరాలు. ఆ తర్వాత కూడా బ్రతికిన వారు చాలా రేర్. మనకు యావరేజ్గా చెప్పాలంటే ఒక 80 ఏళ్ల వరకు జీవించవచ్చు. ఇప్పుడు ఈ యొక్క వయసులో లేక మీరు రకరకాల శాస్త్రాలు చూడవచ్చు. వాటిని పరిశీలిస్తే 120 సంవత్సరాల ఆయుష్ ఉన్న ఒక వ్యక్తికి ఈ ఒక్కో గ్రహం యొక్క దశాకాలమునందు, నవగ్రహాలు అంటాం కదా, ఈ నవగ్రహాల ఒక్కొక్క గ్రహం యొక్క దశాకాలమునందు మృత్యుయోగాలు కూడా ఉంటాయి. దీనినే మనం సాధారణంగా గండమని చెప్తూ ఉంటాం. జాతకంలో ఇతనికి గండం ఉంది అలా అని చెప్తూ ఉంటారు కదా. ఇదొచ్చి దీనిని అపమృత్యుయోగం అని కూడా అంటారు. మీరు క్యాలెండర్లో చూస్తే గనక అందులో మరణయోగం అని రాసుంటుంది కదా. మీరు రోజు గనక క్యాలెండర్ని చూస్తే అందులో మనకి యమగండం అని కూడా రాసి ఉంటుంది. అటువంటి మరణయోగాలనే మనం గండమని పిలుస్తూ ఉంటాం. జాతక ప్రకారం ఉన్నటువంటి ఈ మరణయోగాలు ఒక వ్యక్తికి ఈ 9 గ్రహాల గమనమునందు, అంటే ఈ 9 గ్రహాలు 12 రాసులలో సంచరిస్తున్నప్పుడు ఒక వ్యక్తికి 12 సార్లు, అంటే 12 టైమ్స్ ఈ యొక్క మరణయోగం కనిపిస్తుంది. మరణం అని చెప్పబడేది 101 విధాలుగా కనబడుతుంది. మరణం టోటల్గా 101 విధాలుగా ఉంటుంది. అంటే యాక్సిడెంట్లో చనిపోవటం, ప్రసవిస్తున్నప్పుడే చనిపోవటం, అంటే ఆత్మహత్య ఊరేసుకుని చనిపోవటం, లేక విషం తీసుకుని చనిపోవటం, ఇలా పలు విధానాలున్నాయి. ఇది 100 విధాలుగా ఉంటుంది. అంటే ఈ మరణం 100 విధాలుగా సంభవిస్తుంది. దీనినే అకాల మరణం అని కూడా అనవచ్చు. ఆ మిగిలిన ఒకటి సహజ మరణం. 101 విధానాలుగా ఉన్నటువంటి మరణాల్ని రెండుగా డివైడ్ చేస్తే కనుక అందులో 100 మరణాలు అకాల మరణాలు, మిగిలిన ఒక్క మరణం కాల మరణం. అంటే ఒక్కో మనిషి జాతకమునందు ఈ మరణగండాలు ఉండడం చేతనే దానిని అకాల మరణం అంటూ ఉంటాం. ఆ అకాల మరణయోగాన్ని మనం తొలగించవచ్చు. దానికోసం చేసేదే మృత్యుంజయ హోమం, మృత సంజీవిని హోమం. ఇవన్నీ కూడా మన ఋషివర్యులు మనకు ప్రసాదించినవి. అకాల మరణం నుంచి తప్పించుకునుటకు గాను సహజ మరణాన్ని తప్పించుకోవడం సాధ్యం కాదు. దాని గురించి సరిగ్గా చెప్పాలంటే మన తలరాతలో బ్రహ్మ తలుచుకున్న ఆ మరణాన్ని తొలగించలేడు. ఎందుచేతనంటే ఒక్కసారి రాసినటువంటి తలరాత ఇదే. ఇప్పుడు ఇదివరకే చెప్పినటువంటి ఆ పిల్లాడికి 85 ఏళ్లు, 85 ఏళ్లు ఆయుష్ ఉన్న సంగతి నిజమే. కానీ 22 సంవత్సరాలకే అతనికొక గండం, మరణయోగం అలాంటిది తప్పకుండా జాతకంలో ఉండే ఉంటుంది. దానిని మార్పు చేయడం కోసం ఆ సమయంలో ఆ దోష ప్రభావం మనపై పడకుండా ఉండటానికి అవసరమైనటువంటి దోష పరిహారాలు గనక మనం చేయించుకున్నట్లయితే ఆ దోషం నుంచి తప్పకుండా బయటపడిపోవచ్చు.
సందేహమే లేదు. ఇప్పుడు మీరు వినే ఉంటారు, పేపర్స్లో టీవీల్లో వస్తూ ఉంటుంది. చాలామంది శబరిమలైకి వెళ్ళారు, తిరిగి వస్తున్నప్పుడు అకస్మాత్తుగా మరణం సంభవించి యాక్సిడెంట్లో చనిపోయారని చెప్తూ ఉంటారు. ఇది చెప్పాలంటే ఇది ఆ భగవంతుడు సృష్టించిన సమస్య కాదు, అది జాతకంలో ఉన్న సమస్య. ఇది ఈ సమయంలో, అంటే ఈ దోష సమయంలో మీరు గనక ఒక శాస్త్రం తెలిసినటువంటి జ్యోతిష్యునికి మీ జాతకం చూపించి ఉంటే ఈ ఈ సమయాలలో మీరు ప్రయాణం చేయకూడదని చెప్పేవాడు. నీవు ప్రధానంగా ఈ ఈ విషయాలు చేయకూడదు, డ్రైవింగ్ చేయకూడదు, ముఖ్యంగా ట్రావెలింగ్ చేయకూడదు, అలాగే ఎవరితోనూ గొడవ పడకూడదు, కావాలంటే నువ్వు ఇంట్లోనే ఉండిపో. అలా ఉన్నట్లయితే ఏం జరుగుతుంది? ఈ పరిహారాలు సరిగ్గా చెప్పాలి అంటే ఆ నిబంధనల్లో మీరు గనక ఉన్నట్లయితే ఆ దోషాలు మనల్ని బాధించ. అకాల మృత్యువు ఇదివరకే చెప్పినట్టుగా ఆవిడ లెటర్ నుంచే మనం మాట్లాడడం ప్రారంభించాం. అంటే ఆవిడ బిడ్డకి అకాల మృత్యువు ఉంది అని జాతకంలో రాయబడి ఉంది. దాని గురించి తెలుసుకుని పరిహారాలు చేయాలి. అక్కడ చేయవలసింది ఏంటంటే ఆ పిల్లవాడి జాతకం చూస్తే సరిపోదు, తల్లిదండ్రుల జాతకం కూడా చూడాలి. ఒక మాట చెప్తాను వినండి. మీ ఇంట్లో కానీ మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఇలా గనక ఒకవేళ జరుగుంటే మీరు చేయాల్సింది అంటే మీ ఇంట్లో కానీ లేక మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో అకాల మృత్యువు సంభవించింది అంటే అందులో సందేహం లేదు, తప్పకుండా 5వ స్థానంలో రాహు ఉంది అని అర్థం. ఓసారి చూసుకోండి. 5వ స్థానంలో రాహువు, సూర్యుడు, శని. రాహువు, సూర్యుడు, శని గనక ఉంటే తప్పకుండా పిల్లలకి ఇటువంటి అపమృత్యు దోషాలే సంభవిస్తాయి. సూర్యుడు గనక ఉంటే 100 దోషాలు, శని ఉంటే 1000 దోషాలు, రాహు ఉంటే కోటి దోషాలు. ఇప్పుడు ఇలా చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళు నాకు చెప్తున్నప్పుడు నేను చెప్తాను, మీ జాతకం తీసుకోండి, 5వ స్థానంలో దోషం ఉంది అని ఖరాఖండిగా చెప్తాను. అప్పుడు మనం గనక చూసినట్లయితే ఆ దోషం ఉంటుంది. అంటే నా ఉద్దేశం, ఇప్పుడు మీ జాతకంలో ఇటువంటి గ్రహాలు గనక ఉంటే, అది కూడా 5వ స్థానంలో ఉంటే, ఈ విషయం చెప్పడానికి కారణం ఆవిడికి నేను ఫోన్ చేసి అడిగాను, అసలు మీ జాతకంలో ఏ గ్రహాలున్నాయి? నా జాతకంలో 5వ స్థానంలో శని ఉంది, మా భర్త జాతకంలో 5వ స్థానంలో రాహు ఉన్నాడని చెప్పింది. కనుక అదే కారణం. అందుచేతనే వారికి నా ఉద్దేశం వీరి జాతకాన్ని ఇదివరకే చూసినటువంటి ఆచార్యునికి కళ్ళు పనిచేయటం లేదు. అది కూడా వీళ్ల పూర్వజన్మ దోషాలే కారణం. అంటే ఎవరి జాతకంలో గనక సూర్యుడు, శని, రాహువు గ్రహాలు ఉంటాయో అందులో రాహు శని గ్రహాలకు అధిక దోషాలు ప్రాప్తిస్తాయి. అలా ఉన్నటువంటి వారి సంతానానికి ఇటువంటి అపమృత్య దోషాలు తప్పకుండా వచ్చి తీరుతాయి. అప్పుడు మీ జాతకాన్ని పరిశీలించి మీ యొక్క పిల్లలు, మీ పిల్లలకి అటువంటి దోషాలేవీ సంప్రాప్తించకూడదంటే, అదేవిధంగా మహారోగాలు అందరికీ కూడా అపమృత్యు దోషాలని చెప్పకూడదు. మహారోగాలు, అంగవైకల్యాలు ఇటువంటివన్నీ కూడా వస్తాయి. దానికి ముఖ్యంగా సందేహమే లేదు, జాతకంలో ఎలా ఉంటే అలా జరిగి తీరుతుంది.
వాటికి పరిహారం జరిపిస్తే గనక వాటి నుంచి మనం బయటపడచ్చు. అలాగని అన్ని దోషాలకు పరిహారాలుంటాయని మాత్రం మీరు ఎన్నడూ అనుకోకండి. పరిహారాలు చేస్తే అన్ని దోషాలు పోతాయా అంటే లేదు. దానికొచ్చి ఒక ప్లానిటరీ పొజిషన్, గ్రహాల స్థానం. దానికి ఉదాహరణ చెప్తాను. గంట కొడుతుంది కదా, ఇదివరకే చెప్పాను, మనకి ఇంట్లో వాచ్ ఉంటుంది. అందులో రెండు ముళ్ళు ఒక చోటికి చేరినప్పుడే అది టంగ్ టంగ్ అని కొట్టుకుంటుంది కదా. అదేవిధంగా అంటే వాచ్లో, వాల్ క్లాక్లో అదేవిధంగా సదా సంచరించున్నటువంటి ఈ నవగ్రహాలు ఈ మనిషి యొక్క జాతకం ప్రకారం దశల వారీగా 6, 8, 12 స్థానాలలో పాపగ్రహాలతో పాటు కలిసి అవి లగ్నాధిపతిని కనుక బాధించాయి అంటే ఈ అపమృత్యు దోషాలు, ఈ గండాలు లాంటివి ప్రాప్తిస్తాయి. జీవితంలో అసక్తత, ఓటమి ఇటువంటివన్నీ ప్రాప్తిస్తాయి. ఇప్పుడు అటువంటి సమయంలో ఆ దోషాలు భారీ ఎత్తున సంప్రాప్తించకుండా ఉండటానికి మనం పరిహారాలు గనక చేయిస్తే తప్పకుండా పెద్ద దోషాలు మనకు సంప్రాప్తించవు. ఇప్పుడు మీరు బయట వెళుతూ ఉంటారు. వర్షాకాలంలో ఏ సమయంలోనైనా వర్షం పడచ్చు. ఒక గొడుగు చేతిలో పట్టుకుని వెళ్ళొచ్చు కదా. వర్షం గనక వచ్చింది అంటే ఆ గొడుగు వేసుకోవచ్చు, తడవకుండా వెళ్ళి చేరొచ్చు. అదేవిధంగా మన జీవితంలో వచ్చేటువంటి కష్టనష్టాలు మనల్ని బాధించకుండా ఉండటం కోసమే ఆ పరమేశ్వరుడు జ్యోతిష శాస్త్రాన్ని మనకు ప్రసాదించాడు. కానీ అటువంటి సమయాలలో అంటే రెండు ముళ్ళు గడియారంలో ఒకచోటికి చేరినప్పుడే గంట కొట్టుకుంటున్నట్టుగా ఈ గ్రహాలన్నీ కూడా ఒక యాంగిల్కి వచ్చినప్పుడే, గ్రహాలు అలా చేరినప్పుడు యోగం సంప్రాప్తిస్తుంది. యోగం అంటే మంచిదని అర్థం కాదు. యోగం అంటే ఇక్కడ దోషమని అర్థం. దోషాలు ప్రాప్తిస్తాయి ఇక్కడ. అది 5 నిమిషాల పాటే ఉంటుంది. ఈ 5 నిమిషాల్లో అది అక్కడ ఉన్నప్పుడు యాక్సిడెంట్ జరిగి కాలు పోయింది అంటే గనక ట్రీట్మెంట్ చేసి రెడీ చేసుకోవడానికి 6 నెలలు గడిచిపోతుంది కదా. అంటే దోషం ప్రాప్తించడానికి కొంచెం సమయం చాలు. కానీ దాని పర్యవసానాలే మనం చాలా కాలం పాటు మనం అనుభవించాలి. అంటే ఇప్పుడు ఆ టైం ఎప్పుడు, అసలు ఎప్పుడు దోషం ప్రాప్తిస్తుంది, దానిని తెలుసుకుని ఆ దోషానికి పరిహారం చేసుకున్నామంటే విముక్తిని పొందవచ్చు. ఇక్కడికి ఒక గొప్ప వ్యక్తి నా దగ్గరికి వచ్చారు. ఇక్కడికి వచ్చి మామూలుగా జాతకం చూపించుకునే అలవాటు ఉంది. చాలా పూజలు ఇక్కడ జరిపించారు. వారు ఒకసారి ప్రతి నెలా జరిపిస్తుంటారు. ధనవస్య హోమం కూడా జరిపించారు. వాళ్ళు ప్రతిసారి 3 నెలలు 3 నెలలు గడిచాక తమ జాతకాన్ని నాకు చూపిస్తూ ఉంటారు. అవునండి, పర్టికులర్గా రాబోయే మాసంలో మీకు ఒక యాక్సిడెంట్ ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండండి, మ్యాక్సిమం మీరు అసలు బండే నడపకండి, మీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతని పేరు నక్షత్రం కూడా చెప్పండి, అతనికి ఒక కంకణం ఇస్తాను, చేతికి కట్టుకోమని చెప్పండి.
ఆయన తన డ్రైవర్ని తీసుకొచ్చారు. అతని చేతికి ఒక కంకణం కట్టి పంపాను. అలాగే ఈయనకి సంజీవిని హోమం కూడా జరిపించి పంపాను. నేను చెప్తున్నటువంటి అదే ఆ గండ సమయాలలో, అంటే అదే అని కాదు, ఒక వారం రోజుల్లో అటు ఇటు వీళ్ళు ప్రయాణం చేస్తున్నటువంటి ఆ కారుకి వెనక నుంచి ఒక గవర్నమెంట్ బస్సు వచ్చి భయంకరంగా గుద్దేసింది. ఇక వీళ్ల బండెళ్ళి ముందు దేనికో గుద్దుకుంది. వీళ్ళు ప్రయాణించే వాహనానికి ముందు వెనక దారుణంగా దెబ్బలు తగిలాయి. ఈ విషయం 2 నెలల క్రితమే వాడు నాకు వచ్చి చెప్పడం జరిగింది. కానీ మహాద్భుతం జరిగింది స్వామి. మా బండిలో ఇద్దరు ఫారినర్స్ ప్రయాణిస్తున్నారు. వాళ్ళు ఇదివరకే పాపం మాతో కలిపి ఒక వెంచర్ చేద్దామని ఇక్కడికి రావటం జరిగింది. వాళ్ళకి వెనక భాగంలో కాస్త దాన్ని ఏమనొచ్చు, చిన్న చిన్న గాజు ముక్కలు అవి ఒంట్లో గుచ్చుకోవడం జరిగింది. అంతకుమించి ప్రమాదం జరగలేదు. అది చాలా సింపుల్గా జరిగిపోయింది. కానీ పెను ప్రమాదం నుంచి మేము తప్పించుకున్నామని చెప్పారు. అదంతా పూజా ఫలమని చెప్పాను. ఎందుకంటే ఆ అమ్మవారే మిమ్మల్ని కాపాడారు అన్నాను. చూశారు కదా, ఇప్పుడు దాన్ని గనక అంటే అక్కడ ఆ బండిని చూసిన వాళ్ళు చెప్పారట. బండిని వర్క్షాపుకు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు అడిగారట, వెనక మనుషులున్నారా, వాళ్ళకేమీ జరగలేదు అనగానే వాళ్ళు ఆశ్చర్యపోయారట. ఇప్పుడు చూడండి, దీన్ని మీరందరూ ఏదో కథ చెప్తున్నాను అనుకోకండి. నా ఉద్దేశంలో ఆ వ్యక్తులు నా దగ్గరికి ఎవరైతే వచ్చారో వాళ్ళ అనుభవాలు నాతో చెప్పడం చేతనే వాళ్ళ పేరు అడ్రస్సు చెప్పకుండా మీకు ఈ విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఇదే విధంగా గండ సమయాలలో పరిహారాలు గనక మనం చేసుకుంటే దోషాల నుంచి విముక్తి పొందవచ్చు. దోషమనేది ఏదైనా మనకు ప్రాప్తించదు. ఇప్పుడు ఆ దోషం మనకు ప్రాప్తించకపోతే అందరూ కూడా మనతో ఏమంటారు? అవును, స్వామివారు చెప్పారు దోషాలు సంప్రాప్తిస్తాయని, కానీ అలాంటివేవి మా జీవితంలో జరగలేదు అలానే కదా మనతో వాళ్ళు అంటారు. ఇప్పుడు ఆ దోషం సింపుల్గా తొలగిపోయేసరికి, సింపుల్గా కాదు అది సీరియస్గా జరిగింది, కానీ దుస్సంఘటన జరగలేదు. అప్పుడు వాళ్ళందరికీ కూడా ప్రెడిక్షన్లు అంటే పరిహార దోషాలు ముందే చేసుకోవటం, వీటి మీద ఊహాతీతమైన నమ్మకం కలుగుతుంది. ఈ విధంగా మీకు, మీరు వెళుతున్నటువంటి ఆచార్యునికి, ఆయనకు గనక శాస్త్రం తెలిసి ఉంటే తప్పకుండా ఆయన మిమ్మల్ని గైడ్ చేస్తారు. నీవు ఈ సమయంలో ఇలా చేయకు, ఈ సమయంలో ప్రయాణించకు. అందుకే కదండి జ్యోతిష్యాన్ని ప్రసాదించింది. 100కి 100% ఇది ఒక శాస్త్రమే, ఇందులో ఎటువంటి మోసము ఉండదు ఈ జ్యోతిష్యంలో. ఇంకొంతకాలం గడిచిన తరువాత మన భారతదేశ గవర్నమెంట్ కొన్ని విశ్వవిద్యాలయాలలో జ్యోతిష్యం చదివించేటువంటి చక్కటి తరుణం ఆసన్నమవుతుంది. కావాలంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తరువాత యోగా శాస్త్రం అది ఎప్పటినుంచో మనకుంది, కానీ దాన్ని తీసుకొచ్చి గౌరవాన్ని కల్పించి ఈ లోకానికి మళ్లీ పరిచయం చేశారు కదా. అదేవిధంగా ఈ జ్యోతిష్యం, మంత్రశాస్త్రం ఇటువంటివన్నీ కూడా రాబోయే రోజుల్లో మన విశ్వవిద్యాలయాలలో అంటే యూనివర్సిటీస్లో చక్కగా చదువుకునేటువంటి, గవర్నమెంట్ ద్వారా చక్కగా చదువుకునేటువంటి రోజులు వస్తాయి. ఎందుకు అంటే ఆయుర్వేద మందులు అందరికీ రోగానికి అది చాలా బెస్ట్. ఇవన్నీ మనకు తెలుసు కదా, ఆయుర్వేద మందులు. ఆయుర్వేదాన్ని కనిపెట్టిన వారు కూడా ఆచార్యవర్యులే. Hindu వేదశాస్త్రాలు అందించిన ఆచార్యవర్యులు. యోగశాస్త్రం, మెడిటేషన్ అలాంటిదే ఈ మంత్రశాస్త్రం కూడా. జ్యోతిష్యం ఇది వచ్చి హిందువులకు మాత్రమే సంబంధించింది కాదు, అందరికీ సంబంధించినది. మనుషులుగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోగలిగినదే ఈ జ్యోతిష్య శాస్త్రం, అలాగే మంత్రశాస్త్రం కూడా. ఇప్పుడు హిందువుకే జాతకం చూడాలి అలానేం లేదు. మనిషిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ భూమిపై పుట్టిన ప్రతి ఒక్కరికి జాతకం ఉంటుంది, అందరూ చూపించుకోవచ్చు. అందుచేత నేను చెప్తున్నది ఏంటంటే, జ్యోతిష్యం, మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా మనుషుల కోసమే. Hindu సమూహమే కనుక్కున్నది, Hindu ఆచార్యవర్యులే దీన్ని కనుక్కున్నారు. కాబట్టి అది హిందువులకు మాత్రమే చెందినది అని మాత్రం అనకండి. ఎందుకంటే మానవాళికి, మనుష్య సమాజానికి తప్పకుండా ఇది ఎంతో ఉపయుక్తకరమైన విషయం. జై జగన్మాతా దేవి bagalamukhi. నేను చెప్తున్నది మీ అందరికీ నా మనసులో నేననుకుంటున్నట్టుగా అర్థం కావాలి. అలా అని ఆ తల్లిని వేడుకుంటున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.